బ్రాహ్మణ ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవా సమితి ఆధ్వర్యంలో గుంటూరు నగరంలోని మాజేటి గురువయ్య హై స్కూల్ నందు రిటైర్మెంట్ అయిన వారికి ఘనంగా సత్కార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గల్లా మాధవి మరియు గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులు ఉపాధ్యాయులని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిందని అన్నారు. వారికి రావాల్సిన నిధుల్ని కూడా కేటాయించకపోవడం దుర్మార్గమని తెలిపారు. ఈ ప్రభుత్వంలో ఉద్యోగుల ఉపాధ్యాయుల ప్రతి సమస్యని నెరవేర్చాలని తెలిపారు. డిమాండ్లను ఈ కార్యక్రమానికి విచ్చేసిన గల్లా మాధవికి మహమ్మద్ నజీర్ ముందు ఉంచుతున్నామని తెలిపారు. కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయుల అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరూ పరిచయం చేస్తాను. ఏమి రామారావు వారు చాలా వారిని కూడా ఒక రెండు నిమిషాలు. మరి ముందుగా ఇక్కడ కొద్దిగా వేదిక స్థల ప్రభావం వలన అందరినీ పైకి మా గురువర్యులు అలానే మల్లికార్జున శర్మ గారికి ఎర్ర గురువర్యులు మాకు ఆత్మీయులు, సీనియర్ నాయకులు, ఏపీటీఎఫ్ లో నైన్టీన్ థర్టీ ఎయిట్ లో రాష్ట్రంలోనే ఉపాధ్యాయ సమస్యల్ని పరిష్కరించి మరి మా
నమస్కారం, నా పేరు నాగేశ్వరనారాయణ. నేను బ్రాహ్మణ ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవా సమితి కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఈ రోజున గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎవరైతే ప్రభుత్వ శాఖల్లో పనిచేసి జనవరి నెల నుంచి జూన్ నెల వరకు రిటైర్ అయ్యారో వాళ్ళందరికీ కూడాను సత్కరించాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి రెండు వేల పదకొండులో బ్రాహ్మణ ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవా సమితి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంక్షేమ సేవా సమితి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, ఉద్యోగులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడం, తద్వారా మరి ఉద్యోగులకి ఏ సమస్య లేకుండా తోడ్పడే ప్రధాన ఉద్దేశంతో ఈ సంస్థ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం, పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వడం కానివ్వండి, లేదా నిరుపేదలైనటువంటి వారికి ఈ వస్తు రూపంలో కానీ దాని రూపంలో కానీ సహాయం చేయడం. ఆ కరోనా సమయంలో దాదాపుగా రెండు వేల మందికి కులమతాలకు అతీతంగా మరి ఈ సేవా సమితి ద్వారా ఐదు లక్షల రూపాయలతో మరి అనేక రకాలైన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ సంస్థ ద్వారా మరి బ్రాహ్మణులకే కాకుండా బ్రాహ్మణుల యొక్క ప్రధానంగా తీసుకుంటూ మిగిలినటువంటి సమాజంలో అందరి యొక్క శ్రేయస్సు కోసం ఈ సంస్థ కృషి చేసిందని తెలియజేస్తున్నాను.
మొత్తం సుమారు ఎంతమంది ప- పదవి విరమణ చేస్తారు?
మరి ఈరోజు సుమారుగా
నా పేరు ఎంఎన్ మూర్తి.
ఈరోజు ఈ బ్రాహ్మణ ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవా సమితి తరఫున రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు గత ఆరు నెలలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక సన్మాన కార్యక్రమం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది.
తప్పనిసరి.
ఇదేంటంటే మన ఉద్యోగులందరిలో కూడా ఒక మంచి యూనిటీని తీసుకొచ్చి ఆ యూనిటీ ద్వారా మన డిమాండ్లను సాధించుకునేటువంటి ప్రక్రియలో ఉద్యోగులంతా కలిసి ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ అలాగే అందరికీ కూడా అభినందనలు మా సంఘం తరఫున తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మా సమస్యలన్నీ కూడా తక్షణమే మరి చేయాలి. గత ఐదు సంవత్సరాలుగా కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా మేమంతా కూడా ఎంతో ఇబ్బంది పడ్డ పరిస్థితి. వారు రిటైర్ అయినా కూడా కనీసం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఏడాది రెండేళ్ల వరకు కూడా రాని పరిస్థితి ఉంది. అలాగే మెడికల్ బిల్స్ పెట్టుకుంటే కూడా మెడికల్ బిల్స్ కూడా చాలా రోజులు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు కూడా శాంక్షన్ కాలేదు. ముఖ్యంగా ఈహెచ్ఎస్ కార్డ్స్ ఉన్నాయంటే ఏ ఆసుపత్రిలో కూడా మాకు ఆ కార్డుల మీద ఉచిత వైద్యం చేయట్లేదు. మేము ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా, పెన్షనర్లుగా నెలకి మూడు వందల కోట్ల రూపాయలు మేము దానికి మేము చందా కడుతున్నప్పటికీ కూడా మాకు ఒక్క ఆసుపత్రిలో కూడా చేయట్లేదు. కాబట్టి కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా ఈహెచ్ఎస్ కార్డుల మీద.
నేను బ్రాహ్మణ ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవ సమితికి అధ్యక్షుడిగా పనిచేస్తూ ప్రస్తుతం న్యాయవాదిగా కూడా పనిచేస్తూ ఉన్నాను. మరి రెండు వేల పదకొండులో ఈ స్థాపించిన తర్వాత మరి ఈ సంస్థ దీన్ని రాష్ట్ర స్థాయిలో కూడా దీన్ని స్థాపించి మరి ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, మాకు కుల మతాలతో సంబంధం లేకుండా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, విశ్రాంతి ఉపాధ్యాయులు కానివ్వండి, వారికి సమస్యల్ని మరి పరిష్కరించడంలో ముందుంచాం. మరి ఈ రోజుకి ఏంటంటే నూతన ప్రభుత్వం ఏర్పడినందుకు ముందుగా మా సమితి తరఫున నూతన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వాళ్ళ నూట పదిహేడు జీవోని రద్దు చేయాలని, పాఠశాలకు మౌలిక సదుపాయాలు చేయాలని, అదేవిధంగా బకాయిలు ఉన్నటువంటి డిఏలు ఇవ్వాలని, మరి కొత్త పిఆర్సీ వేసే ముందు ఐఆర్ ప్రకటించాలని, మరి మా సంఘాన్ని కూడా ప్రభుత్వం.